కాకినాడ జిల్లా ఉప్పాడ తీరంలో పరిశ్రమల నుంచి విడుదలయ్యే వ్యర్థాల వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. సముద్రంలో వేసిన గొట్టాలు తక్షణమే తొలగించాలని మత్స్యకారుల సంఘం నాయకులు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. పరిశ్రమలు విడుదల చేస్తున్న రసాయన వ్యర్థాల వల్ల మత్స్య సంపద చనిపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. వేల మంది మత్స్యకార కుటుంబాలు ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని ప్రభుత్వం తక్షణమే స్పందించి సమస్యలను పరిష్కరించాలని మత్స్యకారులు కోరుతున్నారు.
ఇక్కడ బల్కా డ్రగ్స్ కంపెనీలు దినేష్ అవ్వచ్చు, అరవింద్ అవ్వచ్చు, దీని పొల్యూషన్ వాటర్ సముద్రంలో వదిలినట్లయితే మా మత్స్యకారులందరూ జీవిస్తూ చనిపోయినట్టే లెక్క. ఆ ఈ పొల్యూషన్ వాటర్ సముద్రంలో పంపకుండా ఉండాలని చెప్పాం. అయితే దాని పట్ల చర్యలు తీసుకుని పొల్యూషన్ కాకుండా ఫిల్టర్ వాటర్ ని బయట పంపుతామని చెప్పేసి అన్నారండి. కానీ అది వాస్తవంగా జరగట్లేదు. ఈ డ్రగ్స్ వలన వచ్చే వేస్ట్ పదగా కెమికల్ వాటర్ అంతా కూడా నైట్ టైంలో వదిలేస్తున్నారు కనుకే చేప సంపద అంతా ఇక్కడ లేకుండా పోయింది. చేపలు కూడా చనిపోయి పైకి తేలుతున్నాయి. దీని పట్ల సీఎం దృష్టి తీసుకెళ్లి, కేంద్రం దృష్టి తీసుకెళ్లి మా మత్స్యకారులను నాశనం చేయవలసిందిగా కోరుతున్నానండి.
ఈ తీర ప్రాంతంలో అరబిందో ఫార్మా, దివీస్ ఫార్మా వల్ల ఈ పొల్యూషన్ అనేది మన సముద్రంలోకి వదలడానికి పైప్ లైన్లు ఇవన్నీ వేసినారండి. ఇంచుమించు ఇరవై మీటర్ల వరకు పొల్యూషన్ అనేది వెళ్ళి మత్స్య సంపద చనిపోతుందండి. మత్స్య సంపద లేక మా మత్స్యకారులు జీవన స్థితిగతులు చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయండి. సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేస్తారని కోరుచున్నామండి.
ఆ ఫార్మా కంపెనీల నుంచి వ్యర్థాలు సముద్రంలో వదులుతున్నారు. ఆ వదలటం వల్ల సముద్ర సంపద అంతా చనిపోద్దని మరి అధికారులకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. అయితే దాన్ని కట్టడి చేయాలంటే ప్యూరిఫై మిషన్ పెట్టాలి. అది కొన్ని కోట్లు అవుతుందనే ఉద్దేశంతో ఉచితంగా పనిచేసే విధంగా సముద్రంలోకి వదులుతున్నారు. మత్స్యకారులందరూ కూడా వారికి జీవనోపాధి కోల్పోతున్నారు. మమ్మల్ని పట్టించకపోతే మా బతుకులన్నీ రోడ్డు మీద పెట్టి మేము ధర్నా చేస్తామని విన్నవించుకుంటున్నాం.